దానికైతే అన్నీ రెడీ చేస్తున్నానండి. పసుపు అంతా రెడీ అయిపోయింది. ఆయిల్ అయితే తీసుకొచ్చేసాను. కారం రెడీ అయిపోయింది అనమాట. మొన్న పట్టించాను కదా ఆ కారం. పసుపు ఇంట్లోదేనండి. అయితే ఏం చేస్తున్నాను అనమాట, మెంతిపిండిలోనే వెల్లుల్లిపాయలు పోసేస్తాను. ఇది కూడా కడిగేసేసుకున్నాను నేనుగా. అన్నీ రెడీ. కొబ్బరి మామిడికాయ కారం, గోంగూర పచ్చడి, తొక్కుడు పచ్చడి, మాగాయ అండి, సాంబారు. ఇవాళ చాలా పనులు ఉన్నాయి. సాంబార్కి అయితే ముక్కలు రెడీగా చేసి పెట్టాను అనమాట. ఈరోజు మా పాప ఉడికిపోయింది. మామిడికాయ ముక్కలు కూడా ఉడకబెట్టేశాను అనమాట. దిబ్బరొట్టె పోసేసాను. వాళ్ళంతా మా పాప చేతి వంట అనమాట తినేది. కలుపుతున్నాను కాబట్టి మా పాప వంట చేస్తున్నది. మామిడికాయలు అయితే పెడుతున్నానండి. ఫస్ట్ టైము కొబ్బరి ఎల్లుల్లిపాయ కారం కలిపాను, కొత్తపల్లి కొబ్బరి. తర్వాత అదేంటో తాత్కాలికంగా ఎలా ఉంటుంది అనేది కలిపాను. నేనైతే ఇప్పుడు గులాబీలు కలుపుతున్నాను. ముక్కలు కొట్టేయాలన్నమాట. వచ్చాక గులాబీ మామిడి చెట్టు దగ్గర ఉన్నానన్నమాట. <laughs> తీసుకొచ్చి ముక్కలు కొట్టి ఆరబెట్టి కారం కలపాలి. సబ్స్క్రైబరు నా ఫ్రెండ్ కూడా గులాబ్ జామ్ అయితే చేసుకుని తీసుకొచ్చింది అనమాట. మా ఫ్రెండ్ అయితే వచ్చింది. మామిడికాయ పప్పు, మా పాప వంటలు ఇవాళ కూర, సాంబార్ అండి చేసిందనమాట. మా పాప ఇవాళ ఈరోజు వంట. చిన్న ఫంక్షన్ ఉందని మా ఫ్రెండ్ వచ్చిందనమాట. అయితే వస్తూ వస్తూ నేనేం తిన్నాను చెప్పేసి గులాబ్ జామ్ మరీ తీసుకొచ్చింది. అండ్ నా సబ్స్క్రైబర్ కూడా తను. ఇవి రైస్ అయిపోయింది. అప్పడాలు వడియాలు అయితే వేయించుతుంది అనమాట మా పాప. బాగుందన్నానని క్లిప్ తీసుకొచ్చిందండి. Thank you so much my friend. పేరైతే మెన్షన్ చేయనండి, అందరికీ ఇష్టపడరు పేరు. సబ్స్క్రైబర్స్ అయినా కూడా ఫ్రెండ్స్ అయినా కూడా పేరు ఇష్టపడరు చాలామంది. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే పేరు చెప్పలేను అనమాట. సో ఈరోజు అయితే ఒక ఫంక్షన్లో కలవటానికి వచ్చిందనమాట. సో వాళ్ళు ఏం తినను అనేసి నేను గులాబ్ జామ్స్ను తింటానని చెప్పాను. హ్యాపీగా ఫీల్ అయింది తను ఫుల్గా. ఇప్పుడు అదే చెప్తున్నాను. అంటే తినకపోవడం అనేది ఏం లేదండి, నేను ఎల్లుల్లిపాయ అనేది తినను కాబట్టి ఒక ఫ్రెండ్ ఇంట్లో తింటే ఇంకొక ఫ్రెండ్ కోపం వస్తుంది కాబట్టి సో నేను అలా చెప్పాను. మేబీ తప్పకపోవచ్చు, నేను ఎప్పుడైనా తినొచ్చు, తనకి చెప్పాను అనమాట. నేను తిన్నప్పుడు వీడియో తీసి పెడతాను, అందుకే గులాబ్ జామున్ నేను తిన్నాను అని చెప్పడానికి కోసమని వీడియో తీయలేదు. తను ప్రేమగా నాకు తీసుకొచ్చింది కాబట్టి నేను వీడియోస్ తీసుకున్నాను. గులాబ్ జామ్ చాలా బాగా చేసింది. అయితే నేను అది ఎలా చేసింది ఏంటి అనేది తను నాకు చెప్తే నేను మీకు చెప్తాను అనమాట. ఆల్రెడీ నేను గులాబ్ జామ్స్ వీడియో పోస్ట్ చేశాను. ఒక పెళ్ళికి కలిసినప్పుడు ఈ క్లిప్ అయితే బాగా నచ్చింది, చాలా బాగా అనిపించింది తను తలలో పెట్టుకుంటే బ్యాక్ సైడ్ నుంచి చూస్తే. కానీ నేను పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూడాలన్నమాట. కొన్ని కొన్ని అందాలు మనకన్నా కూడా ఎదుటి వారికి బాగుంటాయి. వాటిని ఎక్కువ శాతం మనం ట్రై చేయకుండా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఈరోజైతే నేను ఇంట్లో మా కారం కలుపుదాం అనుకుంటున్నానండి. ఒక 10 కాయల వరకే పెడుతున్నాను వెల్లుల్లిపాయి. ఆవకాయ, నీళ్ళ ఆవకాయ అయితే పెడదాం అనుకుంటున్నాను. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ వీడియో వచ్చేసి ఊరగాయ కారం, ఆవకాయ కారం, అమ్మ చేతి ఆవకాయ కారము గులాబ్ జాములదే పెట్టాను అనమాట. మళ్ళీ ఇప్పుడు కూడా గులాబ్ జాములు అమ్మ చేతి ఆవకాయ వీడియో వచ్చిందనమాట. నేను ఎస్పెషల్లీ గులాబ్ జామ్ అనగానే వీడియో ఎత్తుక్కున్నాను. సేమ్ ఒకే రోజు గులాబ్ జామ్ వచ్చింది. ప్లస్ నాకు హైదరాబాద్ నుంచి మా తోటికోడలు వాళ్ళు 70 కాయలు కారం కలిపించుకొని వెళ్ళారనమాట. ఇవాళ మా ఇంట్లో నేనైతే కారం కలుపుతున్నాను ఒక 10 కాయల వరకే. నీళ్ళ ఆవకాయ కూడా పోస్ట్ చేస్తాను. సేమ్ మళ్ళీ సంవత్సరం క్రితం ఏదైతే పెట్టానో సేమ్ అదే మళ్ళీ నాకు స్వీట్ అండ్ హాట్ వచ్చింది. అదే వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను. ఎలా ఇవాళంతా హాలిడే కదా, మీరు అందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఏంటి చెప్పండి. సాంబార్, బెండకాయ ఫ్రై, మామిడికాయ పప్పు, చల్లమిరపకాయ, వడియాలు,
గోంగూర పచ్చడి చేసుకున్నాను.
మామిడికాయ కారం అయితే కలుపుతున్నామండి. ముక్కలు ఆరబెట్టేస్తా. మా ఇంట్లో పసుపు అండి ఇది. మా ఇంట్లో పసుపు కారం అయితే కలుపుతున్నాను. చేతితో. ఉల్లిపాయలు నేనైతే చేత్తో ఒలుస్తానండి. ఇలా కాకుండా మా ఫ్రెండ్ అయితే ఇలా చెప్తుందనమాట. పసుపును నూనె రాసి ఎండబెట్టాక ఇట్లా వేసి ఒక వేస్ట్ క్లాత్లో వేసి ఇట్లా కొట్టాలన్నమాట. కొడితే చక్కగా ఊడిపోతాయట. ఇప్పుడు అదే చేస్తుందన్నమాట తను. అయిపోయాక చెరుక్కోవాలన్నమాట. ఇది కూడా చాలా ఈజీ ప్రాసెస్ కదా ఇదనమాట. ఇట్లా చేయాలన్నమాట. ఇట్లా మంచిగా వచ్చాయి. దిండు గలీబులో కూడా పోసి అటు ఇటు కొట్టొచ్చట. ఇగోండి ఇలా అయితే వచ్చాయన్నమాట. వీటిని చాట్ అయితే బాగుంటుంది అంటుంది. చాట్ ఎక్కడ పెట్టానో ఏంటో ఇప్పుడు ఇట్లా జరగాలన్నమాట. ఈజీగా వచ్చేసినాయి. చిన్న టిప్స్ అండి, వెల్లుల్లిపాయలు వలవటం ఎంత కష్టమా కాదా అనేది ఫుల్ వీడియోలో చూడండి. అయిపోయిన ఒక 50 కాయలు కారం కలిపాం. ఇంకొక ఇద్దరు ఉన్నాయి, ఇద్దరు కలిపాం అనమాట. ఇంకా ముగ్గురు ఉన్నాయి, కలపాలి. మా అమ్మాయి కూడా హెల్ప్ చేస్తుంది వంట చేసి. కారం వేసి దంచుతున్నామండి. కొన్ని ఏమో విడిగా పోస్తాం అనమాట.
అవునా?
నీట్గా వచ్చాయి చూడండి. వీటిని చెరగాలన్నమాట. చెరిగితే చక్కగా పోతే దిండు ఎంత నీట్గా వచ్చాయో.
రాలేదా?
ఎన్ని వెల్లుల్లిపాయలైనా ఇలా తీసుకోవచ్చు అనమాట. ఇగోండి తుక్కంత ఇట్లా.
చాలు. ఏమైనా చేప ఉంటుందిగా నన్ను సన్నాలు ఎన్ని వేసువే కారంలో? చిన్న గ్లాస్, చిన్న జారు.
తీసుకో. కారం కావాలా, కలిపిన పచ్చడి?
కలిపిన పచ్చడి కావాలి. చాలే, మళ్ళీ కారం పోతుంది. ఒక పీస్ కొంచెం పోయి. సర్లే, మధ్యలో పోతాను. నేను అటు పెట్టుకో. ఈ క్యాన్ ఇటు పెట్టుకుంటే ఇవాళవా?